ఈ కూటమి ప్రభుత్వం ఏ వర్గానికి న్యాయం చేసిన పాపాన పోవట్లేదు. వాళ్ళు కేవలం దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, అది తప్ప వాళ్ళు ఏం చేసే పని పాపాన్ని లేదు.
నువ్వు తొక్కుతుండవు మరి నా లోగోను, అది కనపడదా?
పరమ పవిత్రంగా భావించే ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు కూడా దాదాపు పదకొండు నెలలుగా బాకీ అయ్యి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి ఆ గౌరవ వేతనం ఇవ్వడానికి కూడా వాళ్లకు మనసు రావడం లేదు. కేవలం పదివేలు ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చే శాలరీ, దానికి కూడా వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ఇన్ని రోజులుగా వాళ్ళకి ఇవ్వకుండా దీన్ని బట్టే వాళ్లకు ఈ కూటమి ప్రభుత్వానికి మైనార్టీల మీద ఎంత ప్రేమ ఉంది అనేదాన్ని వాళ్ళ మేనిఫెస్టోలో ఎన్నో చెప్తారు, ఆచరించిన పాపాన పోలేదు. కింద ఐదు వేల రూపాయలు ఇస్తాం, పురస్థానాలు ఇదిగా నిర్మాణం చేస్తాం, విజయవాడలో హజ్జస్కు స్థలం కేటాయిస్తాం, షాదీఖానాకు దుల్హన్ పథకం కింద లక్ష దాటిన మైనార్టీ సోదరులందరికీ పెన్షన్ ఇస్తాం. ఎన్నో అబద్ధపు వాగ్దానాలు తప్ప వేరే ఏమి. మిమ్మల్ని నమ్మి ఓటేసిన మీరు మైనార్టీ సోదరులు నమ్మారంటే ఎంతవరకైనా ఉంటారు. మీరు నమ్మకం ద్రోహని చెప్పేసి మీ ద్వారా నేను చెప్తా ఉన్నాను. కేవలం వేతనం ఇవ్వడానికి మీకు లేవా? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేస్తా పోతారా? ఏ రకంగా మీరు దోచుకుంటారు? మినిమం గౌరవ వేతనం కింద వాళ్లకు ఇవ్వడానికి అది కూడా మీకు చేతులు రాలేదంటే ఒక్క మసీదును మీరు డెవలప్ చేశారా? ఒక్క ఒక్క మసీదును ఏ ఒక్కదాన్ని కూడా మీరు డెవలప్మెంట్ చేయకుండా పోతా ఉన్నారు. పైపెచ్చు గుంటూరులో మసీదుకు ఉన్నటువంటి రెండు వందల పదమూడు ఎకరాల వక్బోర్డు స్థలాన్ని కాజేయడానికి ప్రయత్నం చేస్తారా? ఇది నిజం కాదా? అక్కడ గొడవ అయితే మళ్ళీ మడమ తిప్పి కాదు ఏపీఐసికి ఇవ్వట్లేదు అని చెప్పేసి లాంగ్ లీజ్కి ఇస్తాము, మళ్ళీ ఆలోచన చేస్తామని వెనక్కి వచ్చిన విషయం నిజం కాదా? మైనార్టీ సోదరులు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీకు సరైన టైంలో సరైన గుణపాఠం చెబుతారు. మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని అడిగేది ఏమంటే ఖచ్చితంగా ఇమాం మౌజన్లకి ఇవ్వవలసి వెంటనే రిలీజ్ చేసి వాళ్లకు చేయూతగా మీరు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ ద్వారా నేను తెలుపుకుంటూ, మీరిగిన రిలీజ్ చేయకుంటే మా ఈ ఉద్యమాన్ని ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ సోదరులందరూ ఈ కార్యక్రమం సందర్భంగా స్థానిక కలెక్టర్లకందరికీ వినతి పత్రం ఇచ్చి మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పి మా ఇమాం మౌజన్లకు ఇమ్మీడియట్గా ఫండ్ రిలీజ్ చేయమని కోరడం జరిగింది. ఇప్పుడు మేమందరము జేసీ గారికి.